అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా డబ్బులు జమ కానటువంటి రైతులంతా కూడా ఇలా గనక చేస్తే మీకు తప్పనిసరిగా ఈ డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తాజా సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. మరి ఇంకా డబ్బులు జమ కానటువంటి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్, మనందరికీ కూడా చాలా ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ని మనం తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మనము ఈ పనులన్నీ కూడా చేయాలి. మరి ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి అలాగే ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూడకుండా ఉంటే ఇంకా మీరు విషయం అనేది తెలియదు అనమాట. ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఆ వివరాలన్నీ కూడా మీరు ఎలా తెలుసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీరు ఈ యొక్క అప్డేట్స్ అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరం కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు, పిఎం కిసాన్ రెండు వేలు, మొత్తం కూడా ఏడు వేలు. మరి వేరు వేరువేరుగా పడుతున్నాయి డబ్బులు కూడా, ఒకేసారి ఏం పడట్లేదు. మరి వేరువేరుగా పడుతున్న ఐదు వేల రూపాయలు ఒకసారి పడుతుంది, మరి ఏడు వేలు రెండు వేల రూపాయలు ఒకసారి జమ అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఇంకా మనకు చాలామందికి ఇంకా డబ్బులు రాలేదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి డబ్బులు రాకపోవడానికి కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఆ కారణాలన్నిటికీ సంబంధించి ప్రభుత్వం ముందుగా నేను గతంలో చెప్పినట్లుగానే మీరు ముందుగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుందంటే అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఈ అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది జాబితాలో ఉన్నామా లేదా, ఈ జాబితాలో లేకపోతే ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు తెలుస్తాయన్నమాట. మరి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, జాబితాలో పేరుందా లేదా అనేసి. మరి అట్లా జాబితాలో కనుక పేరుంటే మీకు డబ్బులు వస్తాయని అనుకోవచ్చు. ఒకవేళ జాబితాలో పేరున్నా కానీ మీరేం చేయాలంటే మళ్ళీ కూడా ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే జాబితాలో పేరున్నా కానీ మీరు మళ్ళీ కూడా చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా చూడాలి. మరి ఈకేవైసీ అయితే ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది ఏంటనేది కూడా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకవేళ ఈకేవైసీ కనుక మీరు చేసుకోకపోతే ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ ఉంటేనే మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా తెలుసుకోవడానికి మీరు వెంటనే కూడా ఏం చేస్తారంటే బ్యాంకుకి వెళ్ళి కనుక్కోండి. ఇంకా డబ్బులు పడకుండా ఉంటే బ్యాంకుకి వెళ్ళి కనుక్కోండి. బ్యాంకుకి వెళ్ళి కనుక్కొని ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఒకవేళ మీకు ఈకేవైసీ ఉందని అనుకుంటే ఇబ్బంది లేదు, ఈకేవైసీ మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు ఈ విధంగా తీసుకోవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయం అయితే తెలియజేసింది. ఇవి రెండు కనుక లేకపోతే మీకు డబ్బులు రావు కాబట్టి ఒకవేళ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండి ఇంకా డబ్బులు పడకుండా ఉంటే కనుక మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీకు ఏదేదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలకు సంబంధించి మీకు ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయా రావా అనేది కంప్లైంట్ అనేది చేయొచ్చు అని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతోంది. ఒకవేళ మీరు ఇంకా ఏదైనా కారణం చేత డబ్బులు పడకుండా ఉంటే కనుక మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీరు అర్జీ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి అర్జీ అనేది మీరు ఖచ్చితంగా పెట్టుకోండి. ఖచ్చితంగా పెట్టుకుంటే మీకు డబ్బులు ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే డబ్బులు రాకుండా ఉంటే కనుక మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పనిసరిగా ఈ అప్డేట్స్ని తెలుసుకుంటూ మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు ఈ విధంగా చెక్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం
అలా కూడా ఆప్షన్ ఉంది, అట్లా కూడా చెక్ చేసుకోండి, ఇబ్బంది లేదు. ఈ విధంగా మీకు అందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసి అందులో పేర్లు ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తుందండి. జాబితాలో పేరు లేని వారికి డబ్బులు వేయదు. అక్కడ ఒకవేళ మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు అక్కడ ఈకేవైసీ not done అని చెప్పున్నా మరే ఇతర కారణాలు ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే జమ కాదు. రైతన్నలు ఈ విషయాన్ని గుర్తించాలి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవి ఉంటేనే మీరు లబ్ధి అనేది పొందగలుగుతారు, లేకపోతే మీరు లబ్ధి అయితే పొందలేరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈ జాబితాలో పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బుల విడుదల అనేది ఆటోమేటిక్గా మీకు జమ కావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే మొన్ననే కాబట్టి విడుదల చేశారు, టైం పడుతుంది డబ్బులు జమ అవడానికి. మరి ఖచ్చితంగా మీరు వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి చాలా లేట్ అయింది, రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ప్రభుత్వం దానికి సంబంధించి డబ్బులు అయితే వేసేసింది, అకౌంట్లోకి డబ్బులు పడతాయి. మీరు స్టేటస్ అనేది ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సంథింగ్ ప్రాబ్లం ఉంటే కూడా మళ్ళీ మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఇప్పటికే మనకు కలెక్టర్లు గారు కానీ వ్యవసాయ సహాయకులు కానీ వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకసారి అట్లా మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కనుక మీరు ఒకసారి రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి, అగ్రికల్చర్ ఆఫీసర్లో ఆఫీసర్లను కలవండి. వారి దగ్గర మీకు ఉన్నటువంటి సమస్యను తెలియజేస్తే మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేస్తారు, మీకు డబ్బులు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం నిన్నటి రోజున విడుదల చేయడం జరిగింది. మరి వెయిట్ చేయండి, ఈ వారమంతా కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ముందుగా Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు చెక్ చేయండి. అక్కడ మీకు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే రైతులు కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా, ఇవి చేసుకోకుండా ఉంటే ఒకసారి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఈ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ లేకపోతే డబ్బులే రావు. మరి ఎన్పిసిఐ లింక్ లేకపోయినా అంటే బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. బ్యాంకుకి వెళ్ళి డబ్బులు పడ్డాయా లేదని. ఒకవేళ ఏదైనా అక్కడ ప్రాబ్లం ఉంది, మీ అకౌంట్ ఏదైనా హోల్డ్లో ఉంది, లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉంది అని చెప్తే కనుక కొంతమంది మినిమం బ్యాలెన్స్ కూడా మెయింటైన్ చేయరు. అట్లా కూడా కొన్ని బ్యాంకులకు ఉంది ఇంకా మినిమం బ్యాలెన్స్, మీకు కొన్ని బ్యాంకులకు లేదు. మరి ఇట్లా మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండా కూడా డబ్బులు పడకుండా ఉండే అవకాశం అయితే ఉంది. మరి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి. అక్కడ ఏదైనా సమస్య మీరు గుర్తిస్తే వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోండి, అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకుంటే మీకు అక్కడ కొత్తగా ఎన్పిసిఐ లింక్ దానికి అవుతుంది కాబట్టి మీకు అక్కడ వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. చాలా పకడ్బందీగా చాలా పక్కాగా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతన్నలు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఇది చాలా మంచి అవకాశం. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడతాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. మరి నిన్నే కాబట్టి డబ్బులు వేసింది, సమయం పడుతుంది, వెయిట్ చేయండి. బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసుకుంటూ ఉండండి. ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఏదైనా ఉంటే కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా డబ్బులు అయితే వేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరి వివరాలన్నీ కూడా దయచేసి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.